This is the first time I've done action. So నా ఫస్ట్ టైం యాక్షన్ సీక్వెన్సెస్ కి, నా ఫస్ట్ టైం ఒక కాప్ రోల్ కి. సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను.
సో మీ రియల్ డ్రీమ్ రీల్ లో నెరవేరింది అనమాట.
<laughs> అయింది, ఎస్. ఇప్పుడు thanks to Anil గారు.
సో అండ్ ఈ మూవీలో మీ పేరు మీద సాంగ్ ఏ ఉంది?
అవునండి, I was so happy. నా పేరు మీద ఒక సాంగ్ నా ఫిల్మ్ లో ఉంది. సో ఇది ఒక డ్రీమ్ కమ్ ట్రూ. ఎందుకంటే ముందుగా I used to have all these tags, all the people who would tag me would put that song, Meenakshi Meenakshi మెలమెల మిర్చి మీనాక్షి లాగా ఒక సాంగ్ ఉంది. So I used to get tagged in that. కానీ ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత everywhere I'm tagged with Meenu only. So I'm so happy.